హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. గోధుమ పిండి బెల్లంతో హెల్దీగా కప్ కేక్ని చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కేక్లు అనగానే పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి హెల్దీ కూడా. ఇలాంటివి ఇంట్లో చేసి పెట్టారంటే అస్సలు బయటవి తినరండి, అంత బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి పావు కప్పు దాకా నెయ్యి వేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేదనుకోండి, నెయ్యి బదులు స్మెల్ రాని ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ వేసుకోండి. పూర్తిగా ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకోండి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లాన్ని తీసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే బెల్లం బదులు పంచదార అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు దాకా పాలను వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగే వరకు విస్కర్ తోటి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా బెల్లం కరిగే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందు మీద జల్లెడ పెట్టుకుని ఇందులోకి రెండు కప్పుల దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇక్కడ నేను హెల్దీ ఎవలో చేస్తున్నానండి, గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని జల్లించుకుందాం. పిండిని ఇలా జల్లించుకున్నాక ఇప్పుడు ఇస్కర్ తోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ పిండి కన్సిస్టెంట్ ఇలా రిబ్బన్ కన్సిస్టెంటీలో రావాలండి. మరీ లూజ్ అవ్వకూడదు, అలాగని టైట్గా ఉండకూడదు. ఈ కన్సిస్టెంట్లో ఉంటేనే కేక్స్ చక్క పొంగుతూ చక్క స్పాంజీ లాగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సారీ అండి, ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకోండి. వెనిలా ఎసెన్స్ లేదనుకోండి చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందు మీదకి మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద మందంపాటి కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్ళని పోసుకుని స్టాండ్ పెట్టుకుని నీళ్ళని మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇలా గిన్నెలు కానీ లేదా మీ దగ్గర కప్పులున్నా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా గోధుమ పిండిని వేసుకుని గిన్నెంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా నాలుగు గిన్నెల్ని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ పిండిని చూద్దామండి. మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు గిన్నెల్లోకి ఒక గిన్నెకి వచ్చి ఒక గట్టికాడికి వేసుకోవాలండి. పిండి ఎక్కువ వేసుకున్నామనుకోండి ఉడికేటప్పుడు పిండి పొంగిపోతుంది, అందుకని ఒక గట్టి వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోవచ్చు.
ఇలా రెడీ చేసేసుకున్నాక ముందుగా నీళ్ళని పెట్టి మరిగించుకుంటున్నాం కదండి, ఆ పాత్రలో పెట్టుకుని గిన్నెల్ని చక్కగా సెట్ అయ్యే వరకు చక్క పెట్టుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని ముప్పై నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ముప్పై నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా ఉడిపోయింది. ఇప్పుడు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవడానికి ఇలా నైక్ని తీసుకుని ఇలాగా మధ్యలో గుచ్చితే మనకి పిండి అతుక్కోకుండా ఉందనుకోండి, మనకి చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని గిన్నెల్ని కిందకి దించేసుకుని ఇప్పుడు నైక్ తోటి ఇలా అంచులు ఉంటే చక్కగా పప్స్ ఇలాంటి కేక్ మనకి చక్కగా వచ్చేస్తుందండి. చక్కగా స్పాంజ్ ఇలాంటి కేక్ రెడీ అయినంటే చాలా హెల్దీ అండి. పిల్లలకి ఇలా ఇంట్లో చేసి పెట్టారంటే బయట ఏమి తినకుండా మనకి చక్కగా ఇంట్లోనే హెల్దీగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కేక్ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.